హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. ఏంటి చాలా రోజుల తర్వాత వీడియో ముందుకు వచ్చానని అనుకుంటున్నారా? సో కొంచెం బిజీగా ఉండి నేనైతే వీడియోస్ అనేది తీయలేదండి. సో మీరైతే ఏమనుకోకండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం గిన నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. సో ఈరోజు కెమెరా ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే, సో నేనైతే ఒక చిన్న టిప్స్ అనేది మీతో అనేది పంచుకోవాలని అనుకుంటున్నాను. సో అదేంటంటే నా హెయిర్ అండి, హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. నేను జుట్టుకు అనేది నేను ఎక్కువ ఏం అంటే జుట్టుకి ఏం కేర్ తీసుకోలేదు. సో అందువల్ల నా జుట్టు చాలా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. అందుకని నేను ఈరోజు నా జుట్టుకి కేర్ ఎలా తీసుకుంటాను ఏంటనేది మీతో కూడా షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? సో వీడియో వెళ్ళే ముందైతే ప్లీజ్ అండి ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. ఓకేనా? నేను ఏం యూస్ చేస్తానో ఏంటనేది వీడియోలో చూపిస్తా, చూసేసండి. అలాగే ఈ రెమెడీ ఎందుకు యూజ్ అవుతుందంటే చు చుండు ప్లస్ జుట్టు ఊడడం, జుట్టు అన్హెల్దీగా ఉండడం, అలాంటి వాటికైతే మన క్యాల్ఫ్కి గట్టిగా అంటే దృఢంగా అవడానికైతే బాగా ఉపయోగపడుతుంది. సో అందుకని మీకైతే చూపించాలని అయితే అనుకుంటున్నాను. సో ఓకే, చూసేసేయండి. సో నేనైతే కొన్ని మెంతులు అయితే తీసుకున్నాను, తీసుకొని నానబెట్టేసుకున్నానండి. కరివేపాకు రెండు లీవ్స్ అయితే తీసుకున్నాను. సో కర్రీ ఇది సారీ వేపాకు నేను రెండు మూడు రెబ్బలు అనేది తీసుకొని ఇలా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సో మందారమాకు మందారమాకు కూడా నేను క్లీన్ చేసే పెట్టేసుకున్నానండి. సో ఇది వీక్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసినట్లయితే మీకు ఓపుకున్నప్పుడు చేసుకున్నట్లయితే ఈ రెమెడీ అనేది మీ హెయిర్కి చాలా అంటే చాలా హెల్దీగా జుట్టు ఉండేలా చూస్తుందండి. సో ఇక్కడైతే నేను ఒక పెరుగు కూడా తీసుకున్నానండి. సో మీరు మీ ఇష్టం ఏదైనా తీసుకోండి, పెరుగు అయితే తీసుకున్నాను నేను ఇక్కడైతే. సో వడగట్టుకోవడానికి ఒక గిన్నె, ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ ఈ మిశ్రమాన్ని అంతా వడగట్టుకొని సో ఓన్లీ సూప్ మటుకే తీసుకొని జుట్టుకు అనేది వేసుకోవాలండి. సో నేను ఇప్పుడైతే మిక్సీకి వేస్తాను. మిక్సీకి ఎలా వేస్తాను ఏంటనేది చూపిస్తా, చూసేసేయండి. సో ఇక్కడైతే నేను మిక్సీ జార్ అనేది తీసుకున్నానండి. ఈ మిక్సీ లెక్క అనేది ఈ ఆకంతా వేసుకోవాలి. సో ఆకంతా వేసుకోవాలండి. ఈ ఆకంతా వేసుకొని మనం బాగా మిక్సీకి వేసుకోవాలి. ఇవి కూడా కరివేపాకు అనేది వేసుకోవాలండి. సో ఇప్పుడైతే మనకి ఆకు ఆకు రాలే కాలం కాబట్టి ఆకు అనేది కొద్దిగా పండు మాగినట్టు ఉంటుంది. సో అయినా పర్లేదు, అది కూడా యూస్ చేసి చేసుకోవచ్చు. అండ్ ఎండబెట్టుకొని కూడా చేసుకోవచ్చు ఈ పౌడర్ అనేది. సో నేనైతే ఇలానే వేస్తున్నాను.
సో ఇలాంతా మిక్సీకి అనేది వేసుకొని బాగా అనేది మిక్సీ పట్టేసుకోవాలి. సో మెంతులు కూడా వేస్తున్నానండి, మెంతి వాటరు కొద్దిగా అనేది మెంతి వాటర్ అనేది వేస్తున్నాను. ఈ పెరుగు కూడా వేసుకోవాలండి, ఇప్పుడే వేసుకొని బాగా మిక్సీకి అనేది పట్టేసుకోవాలి. పెరుగు కూడా యాడ్ చేస్తున్నానండి. మీ జుట్టుకి ఎంత సరిపోతుందో అంత అంతవరకే వేసుకోండి. నాకైతే ఇంత సరిపోతుంది జుట్టుకి. సో ఇది అనేది ఇప్పుడు నేను మిక్సీకి లేకని మిక్సీకి అంతా పట్టేసాను. నున్నగా పేస్ట్గా అయ్యేంత వరకు మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే అంతా మిక్సీకి అనేది పట్టేసాను. సో ఇది ఇది అనేది ఇప్పుడు వడగట్టేసుకుంటానండి. ఇందులో అనేది క్లాత్ వేసేసి బాగా అనేది వడగట్టేస్తాను. ఇట్లా వడగట్టడం వల్ల అది ఎంత మనకి పుల్లలు పుల్లలు ప్లస్ జుట్టుకంతా అతుక్కపోదు పౌడర్ అనేది. సో కొద్దిగా ఉంటాయి కదా చిక్కుళ్ళు లాగా, అవనేది అతుక్కోవు. కొద్దిగా వాటర్ వేసుకొని అయినా వేసుకోవచ్చు. నాకు జుట్టు చిన్నగా ఉంది కాబట్టి నాకు నేను ఇంకా వాటర్ అనేది యాడ్ ఏం చేయనండి, ఓకేనా. ఇలా అయితే అంతా బాగా మె వడగట్టేసుకోవాలి. చూడండి జ్యూస్ అంతా వస్తుంది కదా, ఇలా అంతా వడగట్టేసుకోవాలి. వేస్ట్ క్లాత్తోనే చేయండి అండి. నేనైతే ఈ చున్నీ అనేది యూస్ చేయను, అందుకనే నేను ఇలా అనేది చేస్తున్నాను. చూడండి ఎలా అంతా జ్యూస్ అనేది వస్తుంది. ఇలా అంతా వడగట్టేసుకోవాలి బాగా. మన జుట్టుకి కొద్దిగా పొడుగు ఎక్కువ ఉంటే గిన వాటర్ యాడ్ చేసుకొని ఇలా చేసుకోవచ్చు. నేను కొద్దిగా అదే చెప్పాను కదా, మెంతి వాటరు ప్లస్ అండ్ కర్డు వేసుకొని ఇలా అయితే చేశాను.
మీలో ఎంతమంది ఇలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చుండు అనేది బాగా అంటే బాగా వెళ్ళిపోతుందండి. అండ్ నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంక ఇదే సరిపోతుంది, నిమ్మకాయ అనేది యాడ్ చేయను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా? గుజ్జు చాలా ఉంటుంది అసలు. ఇదంతా ఉడగట్టిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్. ఇది పిప్పి మటుకే ఉందండి, ఇంకా నాకు అంతే వచ్చేసింది. కొద్దిగా వాటర్ వేసుకొని మరీ ఎంతో వేసుకోవచ్చు. చూడండి, ఇలా పిప్పి మటుకే వస్తుంది. ఈ పిప్పు కూడా పట్టించేసుకోవచ్చు, కానీ మరీ అంత అవసరం లేదు కదా. ఈ ఈ ఓన్లీ ఇది ఇది మటుకే పట్టించుకేసుకుంటే వాటర్ లిక్విడ్ టైపు బాగుంటుంది. నేను ఎలా పట్టిస్తాను అనేది చూపిస్తా చూ సో ఇప్పుడైతే నేను ఈ లిక్విడ్ అండ్ కాటన్ తీసుకొనైనా కాటన్ అద్దేసి ఇలా పట్టించేసుకోవచ్చు. ఇట్లా మాడుగు ఇట్లా పట్టేసి ఇట్లా అనుకొని ఇట్లా దగ్గరగా అనుకొని ఇట్లా పట్టించేసుకోవచ్చు. కానీ నేను కాటన్తో కాకుండా చేత్తోనే పట్టించేస్తానండి. ఇలా అంతా ఇట్లా కాటన్తో ఇట్లా అనుకోవచ్చు, అంత కాటన్కే వెళ్ళిపోతుంది. సో నేను కాటన్ అయితే యూస్ చేయను, ప్లస్ ఓన్లీ చేత్తోనే యాడ్ చేస్తాను. చూడండి, ఇలా కాల్ కాల్స్కి ఒక్కటే పట్టించేసుకోవాలి. ఇలా మొత్తం మీకు ఎంత వీలైనంత వరకు అంత పట్టించేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఆరేంత వరకు పట్టించేసుకోండి. ఏమన్నా చుండు అండ్ డల్ హెయిర్నెస్ ఉంటే గిన మొత్తం అనేది క్లియర్ అయిపోతుంది. ఇలా వారానికి one time two two times అనేది చేసుకోండి, ఓకేనా? నాకు ఎవరు లేరు పట్టించే వాళ్ళు ఇంట్లో, సో నేనే పట్టించేసుకోవాలి. కంట్లోకి పడుతుంది. ఇలా మొత్తం అనేది పట్టించేసుకోవాలండి.
అంత అప్లై చేసిన తర్వాత నేను వీడియో అనేది చూపిస్తాను, ఓకేనా? లెంత్ ఎక్కువ అయిపోతుందండి వీడియో. సో ఇంతేనండి, నేనైతే మొత్తం హెయిర్కి అనేది పట్టించేసాను. వీలైనంత వరకు లోపల క్యాల్ప్స్ అంతా మొత్తం పట్టించేసానండి, ఓకేనా? సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియోకి నేను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. Okay, bye friends.